అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. నేను సామాన్యుణ్ణి, నాకు ట్రాఫిక్ గ్రీన్ ఛానల్ కూడా అవసరం లేదు, నాకు ప్రోటోకాల్ మర్యాదలు ఏం పట్టాయి, నన్ను ఎవ్వలైనా ఎప్పుడైనా వచ్చి కలవచ్చు, నేను మీ ఓన్ని అని సీఎం సారు ఊకూక చెప్తుంటాడు. కానీ వాస్తవంలోనేమో కథ వేరే ఉంటున్నది. కొయ్యరా కొయ్యరా మల్లయ్య అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలంతున్నాయి అన్నాడంట. అగో సీఎం సార్ మాటలు కూడా గట్లనే ఉన్నాయని అంటున్నారు. నేను సామాన్యుని అని గప్పాలు కొట్టుడే గాని వాస్తవంలో సామాన్యుని ఉన్నట్టు ఏడా కనిపిస్తలేదంటున్నారు. నేషనల్ మీడియా ప్రముఖ జర్నలిస్టు Barkha Dutt సీఎం రేవంత్ రెడ్డిని కలవనీకి వచ్చింది. అయితే ఆమె సీఎం దగ్గరికి పోతుంటే సెక్యూరిటీ వాళ్ళు ఉండి నడుము పట్టుకొని లాగి బయటకు నూకేసిండ్రట. ప్రధానులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రపతులు అసంటి ప్రముఖులనే కలిసి ఇంటర్వ్యూలు చేసిన జర్నలిస్ట్ ఈమె ఇక డేరింగ్ డాషింగ్ రిపోర్టర్గా పేరు పోయింది. అసొంటి ఆమెను భద్రతా సిబ్బంది నెట్టేసిండ్రంటే ఎంత అధికార మత్తులున్నాడో చూడుండ్రి సీఎం సారు. ఆమెకు జరిగిన అవమానం అంతా ట్విట్టర్లో చెప్పుకొని సీఎం మీద మండిపడ్డది బర్ఖాదత్ మేడం. ప్రజాప్రతినిధులతోటి మాట్లాడే హక్కు జర్నలిస్టుగా మాకు ఉంటది, అందుకు మమ్మల్ని గింత ఘోరంగా నెట్టేస్తారా, గిదేనా పద్ధతి, నాకేడ ఇట్లా అవమానం కాలేదని మస్తుగా మండిపడ్డది. 4 నెలలనే సీఎంకి అధికార అహంకారం వచ్చి పడ్డదని అనుకొచ్చింది. చూడుర్రి, జనాలతోటే కాదు ఆఖరికి బయటి రాష్ట్రాలకెళ్ళొచ్చిన జర్నలిస్టులతోటి కూడా సొట్లు పెట్టించుకుంటేనే గాని మంచిగా అనిపిస్తలేదు కావచ్చు సీఎం సార్కు అని సురుకులు పెడుతుండ్రు నెటిజన్లు.